హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel JAYASATYA vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.
ఈరోజు అయితే కొంచెం పెద్ద ముగ్గే పెట్టానండి. ఎందుకంటే ఈరోజు రాముల వారి కళ్యాణం కదా, అందు గురించి కొంచెం పెద్ద ముగ్గు పెట్టాను అనమాట. ఎప్పుడో సిచ్యువేషన్ కొలది ముగ్గు అయితే పెడతాను. పండగలు అనుకోండి కొంచెం పెద్ద ముగ్గులు పెడతాను. మామూలు డైలీ రోజు అయితే చిన్నగా పెడతాను అనమాట. మరీ అంత చిన్నవి కాదు, అంత పెద్దవి కాదు, అలాగైతే పెట్టుకుంటాను. నిన్న నైటే పసుపు రాసి బొట్లే పెట్టేసుకున్నానండి గుమ్మానికి, దారమందాలకి వాటికిను. బయట రోడ్డు మాత్రం ఉదయం కడిగి ముగ్గు ముగ్గు పెట్టుకున్నాము. అన్నీ ఉదయాన్నే అంటే తేలదు కదండి, తొందరగా తేలదు. అందు గురించి నేను మిగతాదంతా నేను రాత్రి అంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకున్నామండి. సూర్యోదయం అవుతూ ఉంది. నేనైతే స్నానం చేసి వస్తానండి. ఇంక పూజకి రెడీ అవ్వాలి. గుడికి వెళ్ళి తొందరగా మా ఆయన డ్యూటీ టైం కల్లా గుడికి వెళ్ళి వచ్చేద్దాం అనుకుంటున్నాము. మా ఆయనకి డ్యూటీ టైం వచ్చేసి సెవెన్ థర్టీ అండి. అందు గురించి ముందుగానే పూజ అది చేసుకొని గుడికి వెళ్ళి వచ్చేస్తాము. ఈరోజు ప్రసాదం వచ్చేసి సెరువుడి వడపప్పు పెడతాం కదండి, పానకమును. అందు గురించి పెసరపప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. పెసరపప్పు తొందరగానే నానిపోద్ది కదండి. నేను ఈలోపు పూజా పనులన్నీ చేసుకునే లోపు పెసరపప్పు నానిపోద్దని ముందుగా పెసరపప్పు అయితే నానబెట్టాను. తర్వాత చలిమిడికి అయితే కొంచెం వరిపిండి తీసుకున్నాను. అందులోనే కొంచెం బెల్లం వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఒకసారి తెలియలేని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అనేసి చెప్తున్నాను అనమాట. ఒకేసారి ఎక్కువగా వాటర్ పోసుకోకూడదండి. ఇలా కొంచెం కొంచెం పోసుకున్నాం అనుకోండి కరెక్ట్గా వస్తుంది అనమాట చలిమిడి ముద్ద. చూసారు కదండి, ఇలాగా రెడీ చేసుకున్నాము. కొంచెం అయితే తులసమ్మ దగ్గరికి తీసుకుంటున్నాను, మిగతాదంతా రాముల వారికి పెడదాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. దీపారాధన చేశాను ఫస్ట్, తర్వాత ఇంకా ప్రసాదాలు అవి పెడుతున్నాం అనమాట. ఇప్పుడు పానకం రెడీ చేస్తున్నాను. ముందుగా ఒక గ్లాసులో వాటర్ తీసుకుని అందులో కొంచెం బెల్లమును కొంచెం మిరియాల పొడి, యాలకుల పొడి వేసుకుంటే పానకం అయిపోద్దండి. రాముల వారికి ఇష్టం కదండి చలిముడి వడపప్పు పానకమును. తర్వాత మిగతాదంతా మన ఇష్టం అండి, ఏం ప్రసాదాలు పెట్టినా. నేనైతే కొబ్బరికాయ అరటిపళ్ళు పెడుతున్నాము.
ఇలా సింపుల్గా అయితే ప్రసాదాలు తయారు చేసి పెట్టేసుకున్నామండి రాముల వారికి. కళ్యాణం చూడడానికి అయితే ఫస్ట్ గుడికి వెళ్ళి వచ్చేసాక తర్వాత కళ్యాణానికి వెళ్తామండి. ఈరోజు ప్రతి ఊర్లో కూడా భోజనాలు అవుతాయి కదండి, సంతర్పణలు అయితే అవుతాయి కదా. కళ్యాణం చేసి వచ్చి భోజనం చేసి వస్తామండి. ఇంకా వంట పని అయితే లేదు. ఇంకా టిఫిన్ అది తయారు చేయలేదండి, పిల్లలకి సెలవు కదా, ఆదివారం వచ్చింది కదండి. అందు గురించి అయితే ఇంకా టిఫిన్ అది ధీమా చేద్దాంలో గుడికి వెళ్ళి వచ్చి అనేసి ఇంకా టిఫిన్ అది రెడీ చేయలేదు. మీరు ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. కొంచెం లేట్ అయింది వీడియో, అలాగా అయిపోతుందండి. రేపు చేద్దాం, రేపు వాయిస్ ఓవర్ ఇద్దాం, రేపు అప్లోడ్ చేద్దాం అనుకుంటూ అలా అలా అయిపోయిందనమాట. ఇంక పూజ అయితే అయిపోయిందండి. ఇంక మా ఇద్దరం మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకొని ఇంకా రాముల వారి గుడికి అయితే వెళ్ళొచ్చేస్తామండి. ఈ ఊర్లో అయితే మూడు రామాలయాలు ఉన్నాయండి. మేమైతే ఈ రామాలయంకి వచ్చామన్నమాట. ముందుగా ఇక్కడ గరిస్తంభం దగ్గర అయితే పూజ చేసుకుంటున్నాము. ఇక్కడ గరిస్తంభం అయితే గుడి లోపల కట్టారండి. కొన్ని మా అమ్మాల ఊర్లో అయితే బయట కట్టారండి, రామాలయం బయట కట్టారు. ఇక్కడైతే గుడిలోనే కట్టారనమాట. బాగుందండి టెంపుల్ అయితే, బాగానే డెకరేషన్ చేశారు బంతి పువ్వులతోటి. ఇదిగోండి రాముల వారు, సీతమ్మ, లక్ష్మణ స్వామి. తర్వాత రాముల వారిని దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరి వచ్చేస్తున్నామండి. కొంతసేపు అయితే కూర్చున్నాము.
ఇప్పుడు మా అమ్మాల ఊర్లో రామాలయం చూద్దామండి. ఇదే అండి రామాలయం ఊరు కూడాను. లైటింగ్ బా బాగా పెట్టారు కదండి. ఈ గరిస్తంభం అంతే రీసెంట్గానే పెట్టారండి. ఇదిగోండి రామయ్య, సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామిను. ఇక్కడ కూడా కళ్యాణం బాగానే జరిపించారండి. నేను వెళ్ళలేదు, నాకు వాట్సాప్ ద్వారా వచ్చిందనమాట ఈ వీడియో, అలాగా ఇందులో ఇంక్లూడ్ చేశాను.
బాగుంది కదండి. మేము తర్వాత మళ్ళీ ఫస్ట్ అయితే దర్శనం చేసుకొని వచ్చేసామండి ఇంటికి. తర్వాత పిల్లలకి టిఫిన్ అది పెట్టలేదు కదా, టిఫిన్ అది తయారు చేసి తినేసి తర్వాత మళ్ళీ పది పదకొండు గంటలు చేసి మళ్ళీ వెళ్ళామండి కళ్యాణానికి అయితేను. కళ్యాణం చూసి రాముల వారి భోజనం చేసి వచ్చేసాము. ఇక్కడ అమ్మాలూరులో కళ్యాణం అండి అదైతేను.
ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళి వచ్చేసామండి. కొంచెం ఖాళీగానే ఉందన్నమాట ఇప్పుడైతే, అందు గురించి తొందరగా వెళ్ళి వచ్చేసాము. ఈ రోజైతే వంట పని లేదండి. ప్రతి ఊర్లో ఉంటుంది కదా శ్రీరామనవమి రోజు అయితే అందరి ఊర్లో భోజనాలు ఉంటాయి. ఇంకా దేవుడి ప్రసాదానికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. చూడాలి పిల్లలు వస్తారో రారో మరి. వాళ్ళు రాకపోతే మాత్రం వంట చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే వీడియో కంటిన్యూ చేసుకుందాం.
అలా కాచిటి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.